ఈరోజు ప్రోమో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి ఒక డాల్ ఉంటుంది. ఆ డాల్ పైన ఒక ఫోటో ఉంటుంది అనమాట. ఆ ఫోటో అంటే వాళ్ళ ఫోటో కాకుండా వేరే వాళ్ళ ఫోటో అండ్ తీసుకొని రావాల్సి వస్తుంది. ఎవరైతే వాళ్ళని తీసుకొని వస్తారో వాళ్ళని, అంటే లాస్ట్ టూ ఎవరైతే ఉంటారో వాళ్ళు వేరే వాళ్ళని నామినేట్ చేయడానికి ఆప్షన్ ఉంటుందన్నమాట. సో ఇది ప్రీవియస్ ఎపిసోడ్స్లో కూడా, అంటే ప్రీవియస్ బిగ్ బాస్లో కూడా జరిగింది మనకి ఇలాగనే. మోస్ట్లీ ఈ రోజు నామినేషన్స్లో ఎవరు ఉండబోతున్నారు అని అంటే రీతూ ఉండబోతోంది, తనూజ ఉండబోతోంది, అలాగే సుమన్ శెట్టి ఆయనకై ఆయనే నామినేట్ అవుతాను, నాకు తనూజ నామినేట్ చేయడం ఇష్టం లేదు, నాదే తప్పు ఉంది కాబట్టి నేనే నామినేట్ అవుతాను అని చెప్పి అంటున్నారు. అండ్ సంజన మళ్ళీ కూడా రీతూనే టార్గెట్ చేసింది. అంటే తన కోసం సాక్రిఫైస్ చేసిన, హెయిర్ కట్ చేయించుకొని సాక్రిఫైస్ చేసినా కూడా సంజన అంటే మాధురి గారు వెళ్ళిపోయిన తర్వాత సంజన మళ్ళీ టార్గెట్ చేసినట్టు, రీతుని టార్గెట్ చేసినట్టు, బాండింగ్ గురించి టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఆల్రెడీ లాస్ట్ 3 వీక్స్ నుంచి ఇదే బాండింగ్ గురించి, హెల్దీ బాండ్ కాదని చెప్పి రకరకాలుగా అందరూ వచ్చి నామినేట్ చేస్తూనే ఉన్నారు. రీతు స్టాండ్ తీసుకున్న విధానం చూస్తుంటే చాలా బాగుంది. మీరు మాత్రం ఎందుకు బాండింగ్ కాదా, నాది మాత్రం ఎందుకు అట్లా తప్పుగా అంటున్నారు, మాది కూడా హెల్దీ బాండింగే అని చెప్పి వాదిస్తోంది. సో ఈ వీక్ కూడా రీతు కూడా నామినేషన్స్లో ఉండబోతుంది. కానీ పవన్ ఇంకొంచెం స్ట్రాంగ్గా తను ఎలాగైతే స్టాండ్ తీసుకుంటున్నాడో బాండింగ్ గురించి, ఎందుకు మాట్లాడుతున్నారు మా బాండింగ్ గురించి అని ఒక్క మాట మాట్లాడితే బాగుంటుంది అనిపిస్తుంది. అంటే తన గురించి ఎవరు పవన్ టార్గెట్ చేయట్లేదు కాబట్టి గేమ్స్ పరంగా చూసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి పవన్ ఎవరు నామినేట్ చేయట్లేదు. ఈవెన్ మనకి వీకెండ్ ఎపిసోడ్లో కూడా చూసుకుంటే పవన్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాడని అందరూ చెప్పారు, నిఖిల్ చెప్పారు, ఇమాన్యుల్ చెప్పారు, అందరూ చెప్పారు. ఆ విధంగా పవన్ స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి గేమ్ పరంగా పవన్ని నామినేట్ చేయడానికి కూడా లేదు. కాబట్టి వాళ్ళు ఎవరు నామినేట్ చేయకపోవచ్చు. కాబట్టి తను పాయింట్స్ చెప్పలేకపోతున్నాడు. ఒకవేళ చెప్తే రీతూ మీద కూడా స్టాండ్ తీసుకొని, రీతూ ఎలాగైతే పవన్కి స్టాండ్ తీసుకుందో అలాగే పవన్ కూడా స్టాండ్ తీసుకొని వాళ్ళ బాండింగ్ గురించి మాట్లాడితే బాగుంటుంది. నిన్నటి ఎపిసోడ్లో స్టాండ్ తీసుకుంది, ఇవాళ కూడా స్టాండ్ తీసుకుంది, తను కంటిన్యూస్గా స్టాండ్ తీసుకుంటూనే ఉంటుంది. అలాగే గేమ్ కూడా అంతే స్టాండర్డ్గా ఆడుతుంది. మరి రీతూ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఇవాళ నామినేషన్స్లో ఎవరు ఉంటారు, ఎవరు సేవ్ అవుతారు అని మీరు అనుకుంటున్నారు? కింద కమెంట్స్లో కమెంట్ చేయండి. Do subscribe to our channel. Thank you.